ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి వ్యవస్థలన్నిటిని నిర్వీర్యం చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరంకుశ నియంతృత్వ వారసత్వ పాలన అంతమొందించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు, భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి పొత్తు ఏర్పడిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈరోజు రాజమండ్రి పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా రాజమండ్రి పార్లమెంటు నందు నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం నందు కందుల దుర్గేష్ గారు ఈరోజు పోటీ చేస్తున్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ యువ నాయకులుగా మరియు కాపు బిడ్డగా నిడదవోలు నియోజకవర్గం కందుల దుర్గేష్ గారిని ఏడవ సీరియల్ నంబర్ మీద గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అఖండ భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అమ్మ గారిని నాలుగో సీరియల్ నంబర్ మీద కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి ఈరోజు భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాను. మే పదమూడవ తారీఖు జరుగుతున్నటువంటి ఈ రాజమండ్రి పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా పురంధేశ్వరి అమ్మగారిని నాలుగవ సీరియల్ నంబర్ మీద కమలం గుర్తుకు, అదేవిధంగా ఏడవ సీరియల్ మీదుగా నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం కందుల దుర్గేష్ గారిని గాజు గ్లాస్ గుర్తుపై గెలిపించవలసిందిగా కోరుచున్నాం. ఈరోజు ఖచ్చితంగా పురంధేశ్వరి గారి నాయకత్వంలో రాజమండ్రి అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా కందుల దుర్గేష్ గారిని గెలిపించుకుంటే ఈరోజు నిడదవోలు నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందుతుంది. ఈరోజు మా మిత్రపక్షం నాయకులు, కాపు పెద్దలు, జనసేన అధినేత మిత్రపక్షం నాయకులు పవన్ కళ్యాణ్ గారు పేర్కొన్నట్టు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గూండాయిజాన్ని పెకలించాలి. ఈరోజు నాయకులకు, పెద్ద పెద్ద లీడర్లకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రక్షణ లేదు, అలాంటిది సామాన్య కార్యకర్తలకు రక్షణ ఉండదు. కాబట్టి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఈ మిథున్ రెడ్డి, ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి లాంటి మాఫియా కూటమిలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఈరోజు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులను, ఎంపీ అభ్యర్థులను, ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.